Friends, welcome to Delta News. తెనాలిలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. స్థానికులు తెలిపిన వివరాలు ఇలా ఉన్నాయి. మండూరు నుంచి ప్రయాణికులతో వస్తున్న ఆటో తెనాలి కబేలా వంతెన వద్ద ప్రమాదానికి గురయ్యింది. ఈ ప్రమాద ఘటనలో ఒక మహిళ మృతి చెందగా ఆటో డ్రైవర్తో పాటు మరో వ్యక్తి తీవ్రంగా గాయపడ్డాడు. మండూరు గ్రామానికి చెందిన సుహాసిని, వయసు యాభై సంవత్సరాలు, తెనాలి వచ్చేందుకు ఆటో ఎక్కింది. తెనాలి కబేలా వంతెన సమీపంలోకి రాగానే ఆటో అదుపు తప్పి ఎదురుగా వస్తున్న తోపుడు బండి వ్యక్తిని ఢీకొట్టడంతో ప్రమాదం జరిగింది. ఈ ప్రమాద ఘటనలో ఆటోలో వస్తున్న సుహాసిని మృతి చెందగా, తీవ్రంగా గాయపడిన ఆటో డ్రైవరు, తోపుడు బండి వ్యక్తిని వైద్యశాలకు తరలించి చికిత్స అందిస్తున్నారు. ప్రమాదంలో గాయపడిన వ్యక్తి బట్టల వ్యాపారం చేసుకునే అన్నం సాంబయ్య కాగా, ఆటో డ్రైవర్ ఆలపాడు గ్రామానికి చెందిన రాజేష్గా గుర్తించారు స్థానికులు. ఈ ప్రమాదానికి సంబంధించి పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. ఫ్రెండ్స్, లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం ఇప్పటివరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్ ఫాలో అవ్వండి.